నవ్యాంధ్రప్రదేశ్లో చరిత్రలో ఒక అపూర్వమైన ఘట్టం ఆవిష్కృతమవుతుంది. రాష్ట్ర విభజన అనంతరం 10 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలిసారిగా రాజధాని అమరావతి వేదికగా గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంది. తల్లూరి మండలము పరిధిలోనే రాయపూడి వద్ద ఏర్పాటు చేసిన పరేడ్ గ్రౌండ్ ఇందుకు వేదిక అయ్యింది. గవర్నర్ జాతీయ జెండాను ఆవిష్కరించి సాయుధ దళాలను గౌరవ వందనం స్వీకరించేలా అన్ని ఏర్పాట్లకు పూర్తి చేశారు. గత పాలకుల హయాంలో రాజధాని మార్పుల వల్ల విజయవాడ లేదా విశాఖపట్నంకే పరిమితమైన ఈ వేడుకలు నేడు రాజధానిలో జరగడం అమరావతి పునర్వైభవానికి సూచిక నిలుస్తుంది. ఈ వేడుకల్లో అత్యంత ఆకర్షమైన, ఉద్వేగభరితమైన అంశం అమరావతి రైతులను ప్రత్యేక ఆహ్వానం పలకడం. రాజధాని నిర్మాణం కోసం తమ భూములను త్యాగం చేసిన, 5 ఏళ్లుగా మొక్కవోని దీక్షతో పోరాడిన వేలాది మంది రైతుల, మహిళలను ప్రభుత్వం గౌరవంగా ఈ వేడుకల్లో ఆహ్వానించింది. వారి కోసం గ్యాలరీలో ప్రత్యేక సిట్టింగ్ ఏర్పాటు చేయడమే కాకుండా రాజధాని ఆంక్షలను ప్రతిబింబించేలా ప్రత్యేక ప్రదర్శనలు కూడా సిద్ధం చేశారు. ఇది కేవలం ప్రభుత్వ వేడుక మాత్రమే కాదు, భూములు ఇచ్చిన రైతుల ఆత్మగౌరవ సభ అని ప్రజాప్రతినిధులు పేర్కొంటున్నారు. అమరావతి పరేడ్ గ్రౌండ్ స్వరంగ సుందరిగా ముస్తాబయ్యింది. వివిధ ప్రభుత్వ శాఖల అభివృద్ధిని చాటి చెప్పేలా శకటాల ప్రదర్శన, విద్యార్థుల సంస్కృత ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణలు నిలుస్తాయి.